ఇలా రుణమాఫీ విషయంలో కూడా ఏం చేసిండ్రు కోతలు పెట్టే కార్యక్రమం చేసిండు నిన్న జీవోలోనేమో రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీ చేస్తాము అని జీవోలో ఇచ్చింది అంటే రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని గుర్తిస్తాం కుటుంబానికి ఒక రుణమాఫీ చేస్తాము అని చెప్పి జీవోలో ఇచ్చింది ప్రజల్లో వ్యతిరేకత వస్తే మాటల్లో ఏం చెప్తున్నారు లేదు లేదు రేషన్ కార్డు అవసరం లేదు పాస్బుక్ ఆధారంగా చూస్తామని మాటలు చెప్తున్నారు మాటలు నడవాయి కదా నీ జీవో మార్చు ఇలా బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు జివోను ఫాలో అవుతారు తప్ప నీ నోటి మాటలు ఫాలో గారు జివోలోనేమో రేషన్ కార్డు ఆధారంగా అన్నావు నోటి మాటలేమో లేదు పాస్బుక్ ఆధారంగా అంటున్నావు ఇప్పుడు అప్పించేటప్పుడు నీ రేషన్ కార్డు ఉందా లేదా అని అడగలే పాస్బుక్ ఉందా లేదా అని చూసి అప్పించింది ఆ పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ జరగాలి నీ జీవోలో ఉన్నటువంటి జీవోను మార్చండి జీవోను మార్చి రేషన్ కార్డుతో కుటుంబంతో సంబంధం లేదు పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామని మీ నోటి మాటగా చెప్పిన మాటలు మార్చిన కొత్త జీవోలో వచ్చినప్పుడే మీరు నిజంగా రైతులకు మేలు చేసినట్టు నిజంగా మీరు చెప్పిన మాటలు నిజమైనట్టు మాటల్లో తీరుగున్నాయి జీవోలు ఇంకో తీరుగా ఉన్నాయి పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేస్తాను ఎందుకు పిఎం కిసాన్ నిబంధనలు నిజంగా ప్రతి రైతుకు ప్రతి పేద రైతుకు నువ్వు సాయం చేసేది ఉంటే పిఎం కిసాన్ నిబంధనలు ఎందుకు గతంలో కేసీఆర్ గారు రుణమాఫీ చేసినప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు పెట్టలే రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టలే ఈ అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు ఎందుకు అంటే నువ్వు మాటలు ఎక్కువ చెప్పినవు ఇవాళ కోతలు పెట్టే కార్యక్రమం చేస్తున్నావు ఇవాళ రైతులకు మోసం చేస్తా ఉన్నారు ఆ రోజు ఏం చెప్పిండ్రు వడ్లకు బోనస్ అన్నాడు కాగితం జీవో వచ్చే వరకు సన్నాలకే బోనస్ అంటుండు అంటే రూపాయలు పది పైసలే సన్నాలు ఉంటాయి తొంభై పైసలు దొడ్డు రకం వడ్లే ఉంటాయి అంటే తొంభై శాతం రైతులకు బోనస్ ఎగ్గొట్టినావు ఇవాళ రుణమాఫీలో కూడా పిఎం కిసాన్ నిబంధనలు పెట్టి రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టి సగం మంది రైతులను ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావుల ప్రజలకు కూడా అర్థమవుతుంది వీళ్ళన్ని అబద్దాలు చెప్పిండ్రు మాయ మాటలు చెప్పిండ్రు మోసపూరిత మాటలు చెప్పిన విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు వాళ్ళ ఆచరణలో పూర్తిగా ఫెయిల్ అయిపోతా ఉన్నారు తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటది ఆరు నూరైనా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది ఇలా ఏ కార్యకర్తలు అయితే కష్టపడుతున్నారో ఏ కార్యకర్తలు అయితే నిజాయితీగా పార్టీతో ఉన్నారో మీ అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం మీ అందరికీ మంచి గౌరవం దొరికే విధంగా నేను బాధ్యత తీసుకుంటా ఈ పటాన్ చెరువు నియోజకవర్గంలో మనం చేస్తా ఉన్నా